హాయ్ హలో నమస్తే, welcome back to bhnr channel. Bigg Boss review అయితే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక శ్రీజ గురించి మాట్లాడుకుందాం. శ్రీజని ఆల్రెడీ లోపలికి తీసుకెళ్ళడానికి చాలా బయట జరుగుతున్నాయి. ఫుల్ అంటే ఫుల్ రచ్చ అంటే రచ్చ జరుగుతుంది. ఎందుకు బిగ్ బాస్ హౌస్ ఆ స్టూడియో ముంగట ఫుల్ అంటే ఫుల్ లొల్లి అవుతుందంట. ఇంకా ఈ మధ్య ఈ 2 రోజుల నుంచి షూటింగ్స్ అయితే ఆగిపోయినాయంట, షూటింగ్స్ జరగట్లేదంట. నాకైతే అనిపిస్తుంది శ్రీజ కన్ఫామ్ 99% వస్తుంది. ఇంకొక 1% ఎక్కడ మిస్ అవుతుంది అనుకుంటున్నారా? మీరు మేము చేసిన రివ్యూని మీరు చూసి మీరు లైక్లు చేసి శ్రీజ కంబ్యాక్ అని చెప్పి కామెంట్ చేయమంటే మీరు ఎక్కడైనా చేస్తున్నారా? అందుకే చెప్తున్నా కదా, చెయ్యండి. ఆడియన్స్ ఎక్కువ ఇప్పుడు మనమే కదా మెయిన్. మనం చూడకపోతే ఎక్కడ బిగ్ బాస్, ఎక్కడ టీఆర్పీలు, ఎక్కడ రేటింగ్లు అన్నీ పడిపోతాయి. ఇప్పుడు న్యాయంగా గేమ్ ఆడిన వాళ్ళని తీసేసినప్పుడు మనం ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి, లేదంటే ఆ షో ఎందుకు మరి, వాళ్ళే ఆడుకోవచ్చు కదా. అందుకనే చెప్తున్నా, మీరే కారణం. మీరు కామెంట్ చేయండి, లైక్లు ఇవ్వండి. మీ కామెంట్స్ బిగ్ బాస్ హౌస్ బద్దలైపోయేటట్టు ఉండాలి కామెంట్స్. అట్లా కామెంట్స్ ప్రతి ఒక్క రివ్యూ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ శ్రీజ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరికి అట్లా కామెంట్లు వచ్చినాయి అనుకోండి, ఎందుకు తీసుకోడు బిగ్ బాస్? మనకు నచ్చలేదు, మనం ఎలిమినేట్ చేయలేదు. మనం ఎలిమినేట్ చేసినప్పుడు ఎలిమినేట్ అయితే మనం ఓకే, అంతేగాని వాళ్ళు వాళ్ళు ఇష్టపడి వాళ్ళు వాళ్ళు నచ్చని వాళ్ళని తీసేసుకుంటారు, నచ్చిన వాళ్ళని ఉంచుకుంటారా? అదేం బిగ్ బాస్. అందుకనే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ బిగ్ బాస్ హౌస్కి రీచ్ అవ్వాలంతే. మన కామెంట్లు అక్కడ చదువుకోవాలి. మీరు ఎట్లా మన రివ్యూలు ఉన్నప్పుడు అక్కడ మీ కామెంట్లు వస్తాయి కదా, అక్కడ చదువుకోవాలి. ఈ కామెంట్లు ఇట్లున్నాయి, మనకు నచ్చలేదు, వాళ్ళకి నచ్చలేదు, మనం పెట్టకపోతే బిగ్ బాస్ నడవదు, ఇంకా తట్టపుట్ట చదువుకొని వెళ్ళిపోవాల్సిందే అని వాళ్ళు అనుకునేటట్టు మీరు చెయ్యండి. ఇంకా మనం బిగ్ బాస్ వీడియోలోకి వెళ్ళిపోదాము. నిన్న మెయిన్ ఫస్ట్ దువ్వాడ మాధవి గారి గురించి మాట్లాడదాం. మాధురి, అమ్మో మాధవి అని రాంగ్గా మాట్లాడద్దు, మాధురి గురించి మాట్లాడదాము. మేడం గారికి ఎప్పుడు ఎక్కడ ఎట్లా కోపం వస్తుందో తెలియదు. మేడం అరుస్తూనే ఉంటుంది, మిగతా వాళ్ళు శాంతంగా ఉండాలి. మేడం ఆచరించదు, మేడం చెప్తుంది అంతే, మేడం ఆచరించదు. మేడం వచ్చినప్పుడే పని చేయాలి, అంతేకాని మేడం పని చెప్పినప్పుడు మేడం రాదు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి కండిషన్స్ మేడంకి. మరి ఇవన్నీ బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్కి వచ్చే ముందు అగ్రిమెంట్ రాసుకొని వచ్చిందా అర్థం కాలేదు. నాతో నరుస్తావా, నాతో చేస్తావా, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు తోపు అనుకుంటున్నావా, నువ్వు తురుము అనుకుంటున్నావు, నువ్వు కత్తి అనుకుంటున్నావా అన్న రేంజ్లో మాట్లాడుతుంది డైలాగ్ మేడం. మేడం ఎందుకంత సీరియస్ అవుతుందో అర్థమవుతలేదు. మళ్ళీ పుల్లలు పెట్టే దాంట్లో మేడం చాలానే ఉంది. ఎట్లా పెడుతుందంటే అంటే ఈ బంధాలు రిలేషన్ల మీద వీళ్ళను నొక్కి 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 తనుజాన్ని లేపుతుంది. తనుజాన్ని లేపి దివ్యాని ఎలిమినేట్ చేయమనిస్తే దివ్య తనుజ ఒప్పుకోలేదు. కానీ దివ్యకి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి తనుజాని నామినేషన్ చేయడానికి ట్రై చేస్తుంది. దీని మీద చాలానే గొడవైంది. చాలాసేపు వీళ్ళ గొడవ జరుగుతుంటే ఏం జరుగుతుందని లిటరల్లీ ఇట్లా చెవు పెట్టి ఇట్లా వినడానికి అంత అంత ట్రై చేస్తుంది. ఎందుకు ఈమె ఒకరికొకరికి లింకులు పెట్టి ఓహో రిలేషన్స్ అన్ని తెగ్గొట్టి వాళ్ళ మాస్కులు తీస్తా అని చెప్పింది కదా బిగ్ బాస్ రోజు లోపలికి వచ్చేటప్పుడు. అయితే ఇప్పుడు వీళ్ళ మాస్కులు తీసే ప్లాన్ మీద ఉందా? కానీ అట్లా ప్లాన్ మీద ఉన్నప్పుడు వీళ్ళు మాస్కులు అంటే ఇన్ని రోజులు వీళ్ళు నిజంగా యాక్టింగ్ చేసి బంధాల మీద ఒక ఏదో బయట చూపించుకోనికి ఇట్లా బంధాల మీద చేసినట్టయితే చాలా రాంగ్. నేను అడిగితే మాత్రం సీరియస్గా వీళ్ళని ఎలిమినేట్ చేసి పడేస్తే మంచిది అనిపిస్తుంది. ఇన్ కేస్ ఆల్రెడీ కొంచెం తనుజ మారుతుంది. దువ్వాడ మాధురి చేయబట్టి నాన్న నాన్న అని పిలిచేది ఇప్పుడు సార్ సార్ అని పిలుస్తుంది. ఇక సార్ సార్ అనుకుంటా అప్పుడప్పుడు నాన్న నాన్న అని పిలుస్తుంది. మరి ఈ కట్టింగ్లన్నీ పోయి ఎక్కడి వరకు పోతుందో, సాటర్డే ఎపిసోడ్ వరకు కట్టింగ్లన్నీ పోతే ఇక నాగార్జున సార్ చేతిలో గట్టిగానే పడుతుంది. అంటే ఇన్ని రోజులు మీరు నటించిర్రు, ఇదంతా ఫేకు, మేము పిచ్చోళ్ళం అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇక మనం పిచ్చోళ్ళం ఈడ అంతే. నాన్న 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 అంటే అమ్మో ఎంత మంచి తండ్రి కూతుర్లో నా యవ్వలు ఎంత మంచిగా ఉన్నారో, గిట్లుండాలే బయట కూడా అని చెప్పి మనం అనుకున్నాం. మనం పిచ్చోళ్ళం అయితే మనం నాకు అనిపిస్తుంది. అయితే వీళ్ళ వీక్ పాయింట్స్ మీద కొట్టి వీళ్ళని విడగొట్టి విభజించి పాలించుట అనే ఒక టాపిక్ని, కొత్త పాఠాన్ని మనకు నేర్పించాలని చూస్తుంది దువ్వాడ మాధురి. బయట అంటే లోపల ఇట్లుంటుంది అని చెప్పి చెప్పడానికి మనకు బయట కంటే ఇన్ని రోజులు గేమ్ చూసి పోయింది కదా, వీళ్ళందరినీ గేమ్ చూసి ఎవరు ఎట్లా ప్లాన్ చేస్తే పడతారనేది బాగా అనుకుంటుంది. ఇక కళ్యాణ్ని కొడితే టెంపర్ అయిపోతాడని ఆలోచించింది, కానీ కళ్యాణ్ ఏ అబ్బే అట్లేం లేదు. ఇక తర్వాత మన అమ్మగారు స్టేట్మెంట్స్ పాస్ చేసిర్రు కదా, ఎవరు చిట్టి పికిల్స్ రమ్య, ఆల్రెడీ బయట నువ్వు అంత కాంట్రవర్సీలతోనే పోయినావు, అంత లొల్లి అయింది, అక్కడ కూడా అవసరమా అక్క? అక్క కొడతా తిడతా అంటే ఎవరుకుంటారు చెప్పు, ఇది నాగార్జున సార్ దగ్గరకు పోతే నీకు ఎంత ఇజ్జత్ పోయినట్టు, వచ్చి వచ్చి రాగానే కొడతా అనే స్టేట్మెంట్ పాస్ చేసినావు. ఏం లేదండి ముచ్చట ఏంటంటే తనుజ లీనియన్స్ ఎక్కువిస్తుందంట ఎవరికి, మన కళ్యాణ్కి. అయితే కళ్యాణు ఇట్లా అట్లా అనుకుంటా చేతులు మూతులు రాసుకుంటుండు అని చెప్తుంది. అదే నా దగ్గరికి వస్తేనా చెంప వలగొడతా అని చెప్తుంది. ఆహా అవునాక, చెంప వలగొడితే వాళ్ళకి లేవా చేతులు, వాళ్ళు కొట్టలేరా, వాళ్ళకి చేత కాదా, అందరూ కొడతారు, హౌస్ కదా అదేది మన ఇంట్లో మన ఇల్లు కాదు కదా, బిగ్ బాస్ హౌస్ కదా, అందుకని నువ్వెంత ఎంత ఇట్లా చేయాలనుకున్నా తగ్గకపోతే మంచిగా ఉండదు. మన ఇంట్లో ఊరినట్టు కాదు. నువ్వు చిట్టి పికిల్స్ అన్నప్పుడు బయట అమ్మినప్పుడు లొల్లిలు పెట్టినట్టు అనుకుంటున్నావా? ఏ కాదు కాదు, ఆ ముచ్చట అట్లా ఉండనే ఉండదు. ఇక్కడ వేరు. నువ్వు ఎట్లా మాట్లాడినా అట్లా మాట్లాడితేనే హౌస్లో కరెక్ట్ ఉంటావు. గేమ్ ఆడు, మంచిగా ఉంటుంది. మాట తీరు కరెక్ట్గా మాట్లాడు, మంచిగా ఉంటుంది, ఒప్పుకుంటాం. నువ్వు పాజిటివ్ ఎనర్జీ కోసం వచ్చినావు, ఆల్రెడీ నీకు నెగిటివ్ అయింది కదా బయట. మరి నువ్వు నెగిటివ్ అయినప్పుడు నువ్వు ఎట్లుండాలి బయట, ఎంత పాజిటివ్గా మాట్లాడాలి, ఎంత అంటే లోపల ఎట్లుండాలి అంటే ఓహో this girl అనుకోవాలి. కానీ do want fight nothing you bullshit. నాకు నచ్చలేదు. నాకు వచ్చిన 2-3 ముక్కలు ఇంగ్లీష్ అయితే మాట్లాడినా కానీ ఈ అక్కనైతే నాకు నచ్చలేదు. అక్క మాట్లాడిన స్టేట్మెంట్ పాజిటివ్ చేసింది అయితే నాకు అస్సలు నచ్చలేదు. మీకేమనిపించింది ఆ విషయంలో అనేది కామెంట్ చేయండి. ఇక మన దివ్యకు తనుజకు లొల్లి ఏముట్లొచ్చిందంటే, మొన్న క్యాప్టెన్సీ విషయం ఉంది కదా, క్యాప్టెన్సీలా తనుజాను భరణి గారిని పోయి దివ్య ఏమడిగిందట అంటే, తనుజ ఇప్పుడు లైట్లు ఆఫ్ చేసుడు ఆన్ చేసుడు గేమ్ ఉంది కదా, ఆ గేమ్లా నువ్వు భరణి గారు వచ్చి అడిగినట, మనం ముగ్గురం ఒక టీం లాగా ఆడుకుందాము, ఒకరిదొకరు టచ్ చేయొద్దు అని చెప్పి భరణి గారు అన్నారట. ఇక భరణి గారు అన్నాక ఏం చేసిందంట అమ్మగారు, దివ్య ఏమన్నదంట, అయ్యో మీరు అది చెప్పాలా, నేను ఖచ్చితంగా మీకు ఓకే సపోర్ట్ చేస్తా అని చెప్పిందంట. గొంతు అయితే తనుజనేమో సరే అని ఇట్లా సరే అని ఇట్లా ఊపుతాం కదా, ఇట్లా ఊపిందంట. ఇక సరే అని ఊపిందంట. మళ్ళా ముగ్గురు ఒక టీం లెక్క ఆడుకుంటారు కదా, ఆడుకుంటారు ఇక ఒప్పుకున్నాక ఆడుకోవాలి కదా మరి, ఇక మాట ఇచ్చినాక తప్పదు కదా. అయితే తనుజ ఏం చేసింది, మధ్యలో పోయి దివ్యాది లైట్ బంద్ చేసింది. భరణి గారు అప్పటికే కళ్యాణ్ది బంద్ చేసినప్పుడు కళ్యాణ్ కరెక్ట్ అయిపోయి వెళ్ళిపోయాడు. ఇక్కడ దివ్య పోయి అటు తనుజ పోయి దివ్యాది బంద్ చేసినప్పుడు దివ్య ఏమనుకుందట, ఏ ముందే మాట్లాడుకున్నాం కదా, మేము అనుకున్నాం కదా, నన్ను అదెట్లా బంద్ చేస్తుంది, అట్లా బంద్ చేయది అని ఆడికి డౌట్ వచ్చిందంట. బంద్ చేసిందేమో అని చెప్పి డౌట్ వచ్చిందంట. కానీ మాట ఇచ్చినాక తప్పరు కదా అని చెప్పి మాట ఇచ్చింది, తప్పది, ఎంతైనా భరణి బిడ్డ అని అనుకుంది. ఇక అనుకొని లేదు లేదు తీసేస్తే ఇమ్ము నా పార్టీ కాబట్టి తీసేయడు, కళ్యాణ్ తీసేయచ్చు అని చెప్పి రాంగ్ డెసిషన్ తీసుకుంది. రాంగ్ అంటే రాంగ్ చెప్పింది ఆన్సర్. ఇక రాంగ్ చెప్పేసరికి దివ్య నుంచి పోయింది. ఇక అది ఆ పాయింట్ని దివ్య రేజ్ చేసింది. ఎట్లా అంటే, ఇప్పుడు పర్సనల్గా పర్సనల్ ముచ్చట్లు ఉంటేనేమో పర్సనల్గా నేను అనగలుగుతా, పర్సనల్గా మనం మాట్లాడుకోగలుగుతాం, అక్క చెల్లెలం అన్నట్టుగానో లేకపోతే ఇక ఏదో ఏదో వరుసనో మాట్లాడుకుంటాం, కన్విన్స్ చేసుకుంటాం, క్లియర్ అయిపోతుంది. కానీ ఇది గేమ్ ముచ్చట కదా, నువ్వు గేమ్లో నన్ను అన్యాయం చేసినావు, మేబీ నేనే అవుతుండేనేమో క్యాప్టెను, లేకపోతే నువ్వు అయిపోతుండేనేమో, లేకపోతే భరణి గారు అవుతుండేనేమో, నువ్వు అనవసరంగా ఇట్లా చేసినావు, భరణి గారు అంతకుముందు వెళ్ళినా నువ్వు నేను ఉంటుండే కదా, ఇట్లా చేసి నన్ను డ్రాప్ చేసేటట్టు చేసినావు, అందుకే నాకు నచ్చలేదు, నేను దాని మీద నామినేషన్ చేస్తా అని చెప్పి అనగానే తనూజ మస్తు లొల్లి పెట్టుకుంది. ఏమన్నా అనుకోరు ఈ మధ్యలో తనూజ ఊ అంటే ఆ అంటే లొల్లిలకు పక్క రేజ్ అవుతుంది. అయితే లొల్లిలు పెడుతుంది, లేకపోతే ఏడుస్తుంది, లేకపోతే అలుగుతుంది, మూడిట్లలో ఏదో ఒకటి చేస్తుంది. భరణి గారు కూడా అదే చెప్తున్నారు, ఊ అంట అంటే ఏడుసుడు తుడుసుడు, ఈ లొల్లిలు ఇవే అవుతున్నాయి, అసలు సరిగా ఉంటలేదని. మొన్న పవరస్త్రాల్లో కూడా తాళం అందుకే కదా తెరిచేసింది, మెయింటైన్ చేయలేదేమో అని చెప్పి. అందుకే ఇక అయితే ఇలా లొల్లి లొల్లి అయింది, మస్తు సేపు గొడవ పెట్టుకున్నారు. ఇక భరణి గారు వచ్చి మధ్యలో మళ్ళీ మీరిద్దరు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు, చెప్పినా కదా అని అంటే, ఏ లేదు లేదు గొడవ కాదు మాట్లాడుకుంటున్నామని చెప్పుకుంటూనే వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు, అందరికి చెప్తున్నారు. ఇక మరి ఆ టాపిక్ నామినేషన్ దాకా వచ్చి నామినేషన్లు వేస్తారేమో అని నాకైతే డౌట్. నేనైతే ఎపిసోడ్ చూడలేదు, ఇక బయటకు పోయించిన అందుకే ఆ ఎపిసోడ్ అయితే చూడలేదు. ఇప్పుడు ఈవినింగ్, ఇప్పుడు నైట్ వస్తుంది కదా ఎపిసోడ్ చూసి మీకు ఎంబడ మళ్ళీ అప్డేట్లు ఇస్తూ ఉంటా. ఇక ఈ ముచ్చట ఇట్లుందా. ఇక మన గౌరవ్ తెలుగు సక్క రాకపాయే హిందీ పిల్లాడాయే, ఇక నేర్పిస్తూ ఉన్నారు, అవస్థలు పడుతూ ఉన్నారు, అవస్థలు పడుతున్నారు, మరి నేర్పిస్తున్నారు. ఎంతవరకు నేర్పించగలుగుతారు, ఎట్లా సక్సెస్ అవుతుంది? ఆల్రెడీ మన దివ్యకు టాస్క్ కూడా ఇచ్చే 1 వీక్లో నేర్పిమని, మరి నెక్స్ట్ నాగార్జున సార్ వచ్చినాక తెలుగులో మాట్లాడగలుగుతాడా లేదా అనేది అయితే మనం చూడాల్సిందే. మస్తు ప్రయత్నం చేస్తున్నారు. నాకైతే ఇంకా నేర్చుకోవాలి ఇంకా మంచిగా అని అనిపిస్తుంది. అమాయకుడు జర అమాయకంగా అనిపిస్తున్నాడు. చూద్దాం ఎన్ని రోజులు ఉంటాడు బిగ్ బాస్ హౌస్లో. తర్వాత మన ఆయిషా గురించి, ఆయిషానైతే హిమ్ముతో ఎక్కువ క్లోజ్ అయిపోయింది, బగ్గ మాట్లాడుతుంది, మంచిగా ఉంటుంది అందరితోని, కానీ హిమ్ముతో ఎక్కువ క్లోజ్ అయిపోయింది. పిల్ల ఆగమాగం చేస్తుంది. మరి టాస్క్ల పరంగా ఏ రేంజ్లో ఉంటుంది, ఎట్లా ఆడుతుంది అని అయితే ముందు ముందు ఎపిసోడ్లలో మనం చూడాలి. తక్కువ ఏం కాదు, అదే హుషారే, ఎక్స్పీరియన్స్డ్. 60 రోజులు ఉంది తమిళ బిగ్ బాస్లో. మరి అట్లాంటి పిల్ల ఈడ వచ్చి ఆడదా ఏంది? ఆడుతుంది ఖచ్చితంగా, నాకైతే డౌట్ ఏం లేదు. కాకపోతే స్ట్రాటజీలు ప్లే చేసే దాంట్లో ఎట్లుంటుంది ఏందనేది మనం తెలుసుకోవాలి. ఇంకా స్ట్రాటజీలు ప్లే చేసే దాంట్లో తెలుసుకోవాలి. ఇక గిన్నె గురించి లొల్లైనప్పుడు చూసిరు కదా, నేను ఇప్పుడు దోమా, నేను ఇప్పుడు రాను అని చెప్పి, అమ్మ ఏందిరా ఇది పని చెప్పి తింటలేదురా నాయనా అని అనుకున్న బిగ్ బాస్ రోజుల, ఏదో ఇంట్లో కదా మన ఇంట్లో కదా చేసినట్టుగా. యాడ మనోనికి పవన్కు మన అయ్యో ప్రేమ జంట పేరు రీతుకి ఇద్దరికైతే లొల్లయింది. జరసేపు లొల్లి వాదించుకున్నారు, మళ్ళీ ఎంబడ బుక్కలు పెట్టుకున్నారు, తినబెట్టుకుంటారు, ఆంబట్టు ఆంబట్టు అనుకుంటూ బుక్కలు తినబెట్టుకున్నారు. ఇక నాకు ఇదంతా చూస్తే నేను నిజంగా లైవ్ చూస్తుంటే దారుణముల్లా. మేము ఎంత లైవ్ చూసి మీకు ఇంత రివ్యూ ఇస్తే మాకు వచ్చే లైకులు ఎన్ని తెలుసా? 10 ఉండే 15 ఉండే.
ఏం దారుణం తెలుసా, చూసి అంత చెప్పినా కూడా మీరు ఇంత కష్టపడి రివ్యూ చెప్తే మీరు కనీసం లైక్లు ఇవ్వరు. అదేందో ఏమో నా రివ్యూర్స్ కష్టాలు అన్నీ ఇన్ని కాదుల్లా, అన్నీ ఇన్ని కాదు. నాకైతే గేమ్లు భరణి గారు బంధాలతో ఉన్నా కూడా కాంపిటీషన్ గట్టిగా ఇవ్వాలని చూస్తున్నా అని చెప్పి చెప్పడానికి బాగా ట్రై చేస్తున్నాడు కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఏమో ఎవరు లూపోల్స్ ఏంది, ఎవరిని ఎట్లా వేయాలని చెప్పి బాగానే ట్రై చేస్తున్నారు విడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మరి ఆ విడగొట్టడం ఎక్కడి వరకు వస్తుంది, లూప్ హోల్స్ వెతకడం ఎక్కడికి వస్తుంది? భరణి, దివ్య, తనుజ వీళ్ళ రిలేషన్ బాండింగ్ ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది, కొనసాగకుండా పోతుందా? కానీ నా ఒపీనియన్ ప్రకారం అయితే రియల్ బాండింగ్ అయితే కొనసాగాలి. వీళ్ళన్నారు వాళ్ళన్నారు అని రిలేషన్ తప్పు. బయట మన సొంత రిలేషన్లు అయితే వద్దనుకుంటామా? అనుకోము కదా. మరి అక్కడ ఎట్లా అనుకుంటావు అంటే ఫేక్ ఆడితేనే కదా అనుకుంటారు. అంటే మనని పిచ్చోళ్ళు చేయాలనుకుంటున్నారా? అట్లా కాదు కదా. నువ్వు రియల్ బాండింగ్ అయితే ఎంతమంది అన్నా సరే నువ్వు బాండింగ్లోనే ఉంటావు, నీ బిడ్డ అనుకుంటావు, ఉంటావు. ఇప్పుడు శివాజీ గారు మన రైతు బిడ్డ ఏం పేరు, అయ్యో పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ విషయంలో ఎంత స్టాండ్ తీసుకున్నాడు, విన్నర్ని చేసిండు. ఆ టాప్ 5 ఉన్నాడు మన శివాజన్న విన్నర్ని చేసిండు పల్లవి ప్రశాంత్ని. అట్లా నువ్వు కూడా అదే రేంజ్లో నువ్వు ఎవరైనా సరే నేను ఇదే రేంజ్లో ఉంటా అన్నప్పుడు భరణ్ అన్న నువ్వు అదే స్టాండ్ తీసుకొని అదే రేంజ్ నుండి వాళ్ళిద్దరిని అట్లనే బాండింగ్ మెయింటైన్ చేసి చూస్తా. నాకన్నా ఎక్కువ బాండింగు సంజనాది ఇమ్ముది అని చెప్తున్నావు. సంజన ఇమ్ము బాండింగ్ ఉన్నా సరే, ఇమ్ము క్యాప్టెన్ వదులుకున్నా సరే, మళ్ళీ గేమ్లు వస్తే పోటా పోటీగా తల్లి బిడ్డ అని చూడకుండా ఆడతాడు గేమ్లో. నువ్వు ఆడగలవా? ఆడగలవా వాళ్ళిద్దరి మీద? చూపి అట్లా ఆడి అట్లా రిలేషన్ మెయింటైన్ చేయి, అప్పుడు చెప్తా నువ్వు కరెక్ట్ తోపు అని చెప్పి. ఎవరో ఏదన్నా అనగానే కొంచెం నర్వస్ అయ్యి వాళ్ళను మా బాండింగ్ల కన్నా వాళ్ళ బాండింగ్లు క్లోజు, వాళ్ళ బాండింగ్ల కన్నా వాళ్ళ బాండింగ్ క్లోజు అనుకుంటా చెప్పుకుంటా తిరుగుతున్నావు. అదైతే కరెక్ట్ స్ట్రాటజీ కాదు. ఏదో వేరే రూట్లో వాళ్ళని ట్రాక్ అంటే పంపించేసేయాలని చూస్తున్నావు. కానీ నీ దగ్గరకు వచ్చినా కూడా దమ్ముంటే వాళ్ళు నా వాళ్ళు, నేను ఇట్లనే ఉంటా, నేను మారా, నాకు మాస్క్ లేదని చూపించాలి. అది ఏమంటారు, మీరేమంటారు? నిజమా కదా? నాకైతే సంజన రావాలని ఉంది. సంజన రమ్యకు మాధురికి పోటా పోటీగా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అస్సలు వాళ్ళ విషయంలో తగ్గది అని అనిపిస్తుంది. శ్రీజ వైల్డ్ కార్డ్ ఎంట్రీలా బిగ్ బాస్ హౌస్లోకి వస్తే సూపర్ డూపర్ హిట్.
ఆట స్టార్ట్ అవుతుంది అనిపిస్తుంది. ఎంతమందికి శ్రీజ బిగ్ బాస్ హౌస్లోకి రావాలనుకుంటున్నారో మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే లైకులు నా కోసమో మీకోసమో కాదు, బిగ్ బాస్ హౌస్కి శ్రీజ వెళ్ళే వరకు అందుకోసం ఇవ్వండి. మనం మిస్టేక్ అంటే మనం వేసిన ఓట్లకు అక్కడ ప్రతిఫలం దక్కుతలేదు, దానికోసమన్నా ఇవ్వండి. ఇది లైవ్ రివ్యూ. మళ్ళీ ఈ నైట్ ఎపిసోడ్తో రివ్యూతో మళ్ళీ కలుసుకుంటా. Bye bye. Channel అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Bye bye.